నదిలో పడిపోయిన బస్సు మొత్తం అందరూ. ఈ విషయాల్ని అర్థమవ్వాలంటే వీడియో కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ కామెంట్ చేయండి. లైక్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేయడం అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపో మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, నిర్లక్ష్యం, అతివేగం వంటి కారణాల వల్ల ఈ మధ్య కాలంలో ఎక్కువగా ప్రమాదాలు జరుగుతున్నాయి. ముఖ్యంగా కొండ ప్రాంతాల్లో అయితే అధికంగా జరుగుతున్నాయి. తక్కువ వెడల్పుల రోడ్లు ఉండడంతో ఏ ప్రాంతం అదుపు తప్పినా కూడా ప్రమాదం జరిగే ఛాన్స్ ఎక్కువగా ఉంటున్నాయి. తాజాగా జమ్మూ కాశ్మీర్లో ఎలాంటి ప్రమాదం జరిగింది. భారత్ టిబెటన్ సరిహద్దు పోలీసుల సిబ్బందితో ప్రయాణిస్తున్న ఓ బస్సు అదుపు తప్పి సింధు నదిలోకి భారత్ టిబెటన్ సరిహద్దు పోలీసుల సిబ్బందితో ప్రయాణిస్తున్న ఓ బస్సు అదుపు తప్పి సింధు నదిలోకి బోల్తా పడింది. అయితే ఈ ప్రమాదంలో బస్సులో ఉన్నవారంతా గల్లంతైనట్లు తెలుస్తోంది. అంతే భారతీయ భారీ వర్షాల కారణంగా బస్సు అదుపు అదుపు తప్పినట్లు సమాచారం. భారీ వర్షాల కారణంగా జమ్మూ కాశ్మీర్లో ఎడతెరిగిన వర్షాలు కురుస్తున్నాయి. ఈ క్రమంలో రోడ్డు తడిగా మారాయి. దీంతో ప్రయాణించేటప్పుడు వాహనాలు అదుపు తప్పే పరిస్థితులు ఎక్కువగా ఉంటాయి. అయితే ఈ క్రమంలోనే ఐటీబీపీ సిబ్బందితో ప్రయాణిస్తున్న బస్సు అదుపు తప్పి సింధు నదిలో పడిపోయింది. అయితే ఈ బస్సులో ఇప్పటి వరకు ఎంతమంది ఉన్నారన్న విషయంపై ఇంకా క్లారిటీ రావాల్సి ఉంది. బస్సులో ఎందరు ఉన్నవారు, వారంతా కూడా గల్లంతయ్యారు. వెంటనే విషయం తెలుసుకుని అధికారులు సహాయ చర్యలు చేపట్టారు.